స్వాతంత్ర సమర యోధుల స్ఫూర్తితో నేటి విద్యార్థులు దేశభక్తిని అలవర్చుకోవాలని హోలీఏంజిల్స్ స్కూల్ కరస్పాండెంట్ నెల్సన్ఆంటోనీ పేర్కొన్నారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పట్టణంలో జాతీయ జెండాతో సైకిల్ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
నాకు గర్వకారణము. దీనికి అర్హత పొందడానికి నేను సర్వదా కృషి చేస్తాను. నా తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను.
ముందుగా అందరికీ 78వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఏటా మనం ఈ విధంగా జెండా ఎగరివేస్తూ స్వాతంత్ర దినాన్ని పురస్కరించుకుని వివిధ కార్యక్రమాలు చేస్తూ ఆ రోజు సాయంత్రం ముగించడం జరుగుతుంది. కానీ మరలా స్వాతంత్ర దినోత్సవం జరిగే వరకు కూడా ఈ స్వాతంత్ర్యం, ఈ స్వేచ్ఛ ఏంటో అనేది మనం అర్థం చేసుకొని ముందుకు సాగినట్లయితే సమాజంలో ఇప్పుడు కూడా నెలకొంటున్నటువంటి చాలా కీడులు మనం అవాయిడ్ చేసుకొని ఆనాడు మన దేశం కోసం పోరాడినటువంటి మహద్ వ్యక్తుల యొక్క ఆశయ సాధన ఈరోజు మన ద్వారా పూర్తి చేయడం అవుతుంది. ఆ ఉద్దేశంతో విద్యార్థి దశలో నుండి స్కూల్స్లో ఈ దేశభక్తిని పెంపొందించే విధముగా, అదేవిధంగా దేశభక్తి వచ్చిన ప్రతి ఒక్కరికి తల్లిదండ్రుల ఎడల, అదేవిధముగా పెద్దల ఎడల గౌరవ మర్యాదని పెరగడానికి అవకాశం ఎక్కువ కల్పిస్తూ ఉంది. కావున ఈరోజు పురవీధిలో ఇంత ఘనమైన సైకిల్ ర్యాలీ నిర్వహించడానికి కూడా కారణం అదే. ఇంకాను చాలామందికి స్వాతంత్ర్యం మనకి వచ్చింది, మనం స్వాతంత్ర్యం ఈ విధంగా రుచి చూస్తున్నామనే విషయాన్ని ఎత్తి చాటడం కోసం ఈరోజు ఈ పురవీధిలో చిన్నారులతో ఇంత ఘనమైన ర్యాలీ నిర్వహించడం జరిగింది. కనుక ఇది చూసిన వాళ్ళందరూ కూడా దయవుంచి ఇంకాను సంకోచమైనటువంటి మనసుని విడనాడి మన మనసుకు కూడా స్వాతంత్ర్యం కల్పించి ఇతరులకి కూడా స్వేచ్ఛ కల్పిస్తూ మనం ముందుకు సాగుదాం. అదే ఈ 78 స్వాతంత్ర దినోత్సవం మనం చేసుకోవాల్సిన ప్రతిజ్ఞ కూడా. అట్లాగైతే సస్యశ్యామలమైనటువంటి ఒక భారతదేశాన్ని మనం చవి చూడడానికి ఇంకాను ఎంతో అవకాశం ఉంటుంది. కనుక మరోసారి మీకు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you so much.